రేపటి నుంచి తెలంగాణ మహాకుంభమేళంగా పేరొందిన మేడారం మహాజాతర ప్రారంభం కానుంది. దీంతో అక్కడికి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు అక్కడి నుంచి మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు.
ఎస్ ఆశా, ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఆదివాసీ గిరిజన మహాజాతర తెలంగాణ కుంభమేళగా పిలిచేటువంటి మేడారం సమ్మక్క సారలమ్మ జాతర మరికొద్ది గంటల్లో ప్రారంభం కానుంది. రేపు ఉదయము ఆ తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఆదివాసీ పూజారుల ప్రత్యేక పూజలతో ఇటు సమ్మ సారలమ్మ, అటు గోవిందరాజు, ఇటు పగిడిద్దరాజు కూడా రేపు ఇరవై ఒకటో తేదీన జాతర ప్రారంభంతో పాటు ఇక్కడికి వాళ్ళంతా కూడా ఆదివాసీ సాంప్రదాయంలో పూజలతో ఇక్కడికి తీసుకురానున్నారు. ఇరవై రెండో తారీఖు సార సమ్మక్క కూడా గద్దె మీదకి చేరుకుంటుంది. ఇరవై మూడో తారీఖు ఇద్దరు అమ్మవార్లు శుక్రవారం ఉంటారు, శనివారం వనప్రవేశం చేస్తారు. అయితే దీనికోసము ముందస్తుగానే భక్తులు వేలాదిగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం జంపన్నవాగు వద్ద ఉన్నాము. జంపన్నవాగు వద్ద ఎటు చూసినా సమ్మక్క సారక్క శివసత్తుల పూనకాలు, అదేవిధంగా జలకాలాటలతోటి అందరూ కూడా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. కుటుంబ సమేతంగా వచ్చి ఆ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆ తలస్నానాలు చేస్తున్నారు. ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఏర్పాట్లు కూడా ప్రభుత్వం చేయడంతో అయితే అందరూ కూడా ఆ ఇక్కడ చేస్తున్నారు. మనం చూస్తున్నాము ఒకవైపు సమ్మక్క సారక్క శివసత్తుల పూనకాలు, మరోవైపు చిన్నపిల్లల జలకాల ఆటలతో అయితే చేస్తున్నారు. అయితే ఈ సంవత్సరము నీటి నీళ్లను లక్నవరం సరస్సు నుంచి ప్రత్యేకంగా ఇక్కడ వచ్చే భక్తుల స్నానాలార్థము ఇక్కడైతే ఏర్పాటు చేశారు. అటు ఒకవైపు షవర్స్, మరోవైపు జంపన్న వాగులో నీళ్ల స్నానాలు ఉండడంతో అయితే పెద్ద ఎత్తున చూస్తున్నాం మనం. జంపన్న వాగు వద్ద పుణ్య స్నానాలు చేసి సమ్మక్క తల్లుల దర్శనం మంచిగా జరగాలని చెప్పేసి కూడా ఆ మొక్కుతున్నారు. ఇక్కడ చాలా మంది, ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు?
మేము జైతాలు ఇచ్చాలి జైతాలు ఇచ్చాలి వచ్చినాం. బాగున్నది.
అమ్మవారి దర్శనానికి వెళ్తారా?
వెళ్తాం,
అందరు వచ్చారా కుటుంబం?
ఫ్యామిలీతో వచ్చాం.
ఓకే, అదే మనం చూస్తున్నాము. ఆ ఎటు చూసినా కూడా శివసత్తుల పూనకాలతో అయితే పెద్ద ఎత్తున జంపన్న వాగు భక్తులు కోలాహలం మారిపోయింది. ఆ ఇటు యూత్ కూడా పెద్ద ఎత్తున స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
అన్న, మేము హైదరాబాద్ నుంచి వచ్చాం, మెహదీపట్నంలో ఉంటాము. మేము గత ట్వంటీ ఇయర్స్ నుంచి వస్తూ ఉంటాం, ఎవ్రీ టైం వస్తూ ఉంటాం. ఎవ్రీ టైం వస్తున్నందువల్ల మాకు కూడా ఎవ్రీ టైం హ్యాపీగా అనిపిస్తుంటుంది. మేము ఫ్యామిలీతో వచ్చామన్న, అంతా బాగుంటుంది మాకు ఎప్పుడు కూడా. ఈ జంపన్న వాగులో ఇంతకుముందు కంటే ఇప్పుడు కూడా ఫెసిలిటీస్ బాగున్నాయి. ఇక్కడ ఆనందంగా ఉంటుంది. ఎప్పుడైనా స్నానం చేసి పోతే కూడా హ్యాపీగా ఉంటుంది ఇక్కడ. ఓకే.
అదే మనం చూస్తున్నాము, హైదరాబాద్ నుంచి వచ్చిన అని కూడా చెప్తున్నారు. వాళ్ళంతా కూడా పుణ్య స్నానాలు చేస్తున్నారు. మరోసారి మరోవైపు శివసత్తుల పూనకాలు కూడా మనం చూడొచ్చు విజువల్స్ లో. ఎందుకంటే ఇక్కడ జంపన్న వాగు వద్ద ముఖ్యంగా ఆ అమ్మవార్లు ఇక్కడ స్నానఘట్టాల వద్దనైతే పూనకాలు కూడా మేజర్గా వస్తుంటాయి ఆశ. మనం చూస్తున్నాం అటు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ స్నానాలు చేయడమే కాదు, ఇక్కడ శివసత్తుల పూనకాల సందర్భంగా అమ్మవారిని ఆ మొక్కుకుంటూ ఉంటారు కూడా. ఇక్కడ అమ్మవారు ఆ పూన ప్రతినభూని కూడా వాళ్ళందరికీ కూడా పిల్లలకు ఆశీర్వచనాలు ఇస్తూ ఉంటారు. సో దీంతో అయితే ఇక్కడ ఆ మేడారము ప్రాంతం అంతా
ప్రశాంత్, అక్కడికి వచ్చినటువంటి భక్తులతో మాడించే ప్రయత్నం చేయండి, ఎందుకంటే లక్షల తరలి వస్తున్నారు. ప్రతిసారి కంటే ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశారని చెప్తున్నారు. సో ఫెసిలిటీస్ గురించి ఒకసారి భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేయండి.
ఓకే ఆశా, మనం చూస్తున్నాం ఇక్కడ భక్తులంతా కూడా అమ్మవార్ల శివసత్తులతోటి మనం చూస్తున్నాము. అమ్మవారి శివసత్తుల పూనకాలతోటి కుటుంబ సమేతంగా వచ్చి అమ్మవారు ఆ పూనుతున్నారు. మనం అడుగుదాం, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
బెల్లంపల్లి బెల్లంపల్లి ముప్పై మంది. ఆ, అందరం కలిసి వచ్చినాం. బై బస్సులో వచ్చినాం. ఆ, ప్రతిసారి వస్తాం. బాగా అనిపిస్తుంది.
అంటే ఇక్కడ అమ్మవారు కూడా పూనినట్టుంది,
ఆ, చెప్తుంది.
పదివేల శరణు ఎక్కడున్నా కానీ అబ్బా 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 నా యొక్క తల్లి పదివేల శరణు జర్దారు బండ జంపన్న వాగు ఏ వీర నువ్వు తమ్ముని ముందాట.
తోటి భక్తులంతా కూడా స్నానాలు చేసి ఆచరిస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా ఆ మేడారం జాతరకు వచ్చే ఎవరైనా సరే జంపన్న వాగులో స్నానం ఆచరించిన తర్వాతే అమ్మవార్ల గద్దెలకు ఆ దర్శనార్థం వెళ్తూ ఉంటారు. దీంతో అయితే ఇక్కడ పెద్ద ఎత్తున ఏర్పాట్లు కూడా చేశారు. ముఖ్యంగా జంపన్న వాగులో ఎలాంటి ప్రమాదం జరగకుండా ఆ ఇక్కడ మత్స్యశాఖ ఇరిగేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ ఇటు తెప్పలను అంటే గజ ఈతగాళ్లను కూడా ఏర్పాటు చేశారు. ఆ వాళ్ళంతా కూడా ఏదైనా రిస్క్ ఎవరైనా ప్రమాదంలో ఉన్నట్లయితే గుర్తించినట్టయితే ఆ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వాళ్ళని కాపాడడానికి కూడా రిస్క్ టీం ఉంది. ఆ మనం చూస్తున్నాము పెద్ద ఎత్తున అయితే ఇక్కడ అరేంజ్మెంట్స్ తోటి అయితే ఆ జంపన్న వాగు వద్ద భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే విధంగా అన్ని ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం ఆశ. ఎందుకంటే మహామేడారానికి రెండు కోట్లకు మంది పైగా భక్తులు వచ్చే అవకాశం ఉంది. దీంతో ఆ ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి హాని జరగకుండా ఇక్కడ ఏర్పాట్లు
ఎలాంటి ఇబ్బంది ఎలా హాని జరగకుండా ఇక్కడ ఏర్పాట్లు చేసి టీం కూడా వాళ్ళకు ఎలాంటి
ఆ భక్తులకు అందిస్తున్నారు.
ఇక్కడ వాళ్ళు.
మరోవైపు అటు షవర్స్ కూడా ముఖ్యంగా మహిళలకు బట్టలు ఆ మార్చుకోవడానికి ఏర్పాట్లు కూడా ఆ అకామిడేషన్ రూమ్స్ కూడా ఏర్పాటు చేశారు. దీంతో అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు అయితే ప్రత్యేకంగా ఆ వాళ్ళు.
స్నానాలు ఆచరిస్తున్నారు.
ప్రశాంత్, సమ్మక్క సారలమ్మ జాతర మనందరికీ తెలిసిందే, మరో మహా కుంభమేళాగా చెప్పుకుంటుంటారు.
ఇక్కడ
లక్షలాదిగా భక్తులు తరలి వస్తారు. ఎంత చూసినా తనివి తీరదు అమ్మవారిని. అందుకే inews ప్రతిష్టాత్మకంగా దేశంలో ఎక్కడా లేని విధంగా అతి పెద్ద భారీ ఎల్ఈడి స్క్రీన్ కూడా ఏర్పాటు చేసింది. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, భక్తులు ఏమంటున్నారు?
చరిత్రలోనే ఒక సంచలనంగా inews ఈసారి ఒక ప్రతిష్టాత్మక ఘట్టానికి పూనుకుంది. అదే ఏంటంటే ఆసియా ఖండంలోనే జరిగేటువంటి అతిపెద్ద గిరిజన జాతరను యావత్ ప్రపంచానికి అందించడమే కాకుండా ఇక్కడికి వచ్చిన రెండు కోట్ల మంది భక్తులకు అందించడమే లక్ష్యంగా ఇండియాలోనే అతిపెద్ద లార్జెస్ట్ బిగ్ స్క్రీన్ ద్వారా, ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఈ యొక్క జాతర విశేషాలు మినిట్ టు మినిట్ రేపు ఉదయము ప్రారంభమయ్యే మొదటి పూజ నుంచి మొదలుకుంటే అమ్మవార్లు వనం నుండి జనంలోకి వచ్చి జనం నుండి వనంలోకి వెళ్లే వరకు ప్రతి క్షణాన్ని కూడా భక్తులకు అందించే ఏర్పాటు బిగ్ స్క్రీన్ ద్వారా చేస్తున్నాము. ఆశా, ఇది ఇప్పటికే ఏర్పాట్లు పూర్తయ్యాయి, టెస్ట్ సిగ్నల్స్ కూడా నడుస్తున్నాయి. మరసేపట్లో మనము ఆ బిగ్ స్క్రీన్ ద్వారా ప్రపంచానికి మనము అందించేటువంటి ఆ స్క్రీన్ లైవ్ ను కూడా చూపిస్తాము. ప్రస్తుతం అయితే మనము ఆ జంపన్న వాగు వద్ద రెస్క్యూ టీమ్స్ కూడా ఉన్నారు, వీళ్ళతో మాట్లాడిద్దాము. ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరు ఎన్ని రోజులు ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చారు?
జాతర అయిపోయే వరకు ఉంటాం. ములుగు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. ఎవరైనా నదిలో పడిపోతే
ఎంతమంది ఉన్నారు మీరు టీమ్?
Two hundred members.
Okay, అంటే మీకు లైవ్ జాకెట్స్ ఇచ్చారా? అంటే ఏం చెప్తున్నారు భక్తులకు?
లోపలికి వెళ్ళకండి, జాగ్రత్త.
ఓకే, అంటే వాళ్ళు అర్థం చేసుకుంటున్నారా, ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
పెడుతున్నారా ఏమైనా ఇబ్బంది పెడుతున్నారా?
ఇబ్బంది పెడుతున్నారు ఇక, అందుకే ఇట్లా పట్టుకొని బెదిరిస్తున్నాం అంతే.
అంటే అంటే వాళ్ళ మంచి కోసమే కదా.
వాళ్ళ మంచి ఇప్పుడు కరెంట్
అంటే వాళ్ళ మంచి కోసమే కదా.
వాళ్ళ మంచి కోసం.
షాక్ ఉందన్నా కూడా వాళ్ళు ఎక్కుతున్నారు.
అక్కడ ఇప్పుడు కరెంట్ షాక్ ఉందన్న కూడా వాళ్ళు ఎక్కుతున్నారు, అందుకే అక్కడికి ఎక్కి అక్కడికి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నా.
ఓకే, ఏమన్నా రిస్క్ రిస్క్ చేసి కాపాడారు ఇప్పటివరకు ఏమన్నా?
రిస్క్ రిస్క్ చేసి కాపాడారా ఇప్పటివరకు ఏమన్నా?
ఓకే,
అంటే పోయిన సంవత్సరం కాపాడిన, ఈ సంవత్సరం ఏం లేదు, నిన్ననే వచ్చాను.
అదే ఆశ, మనకు మనం చూస్తున్నాము గవర్నమెంట్ ద్వారా ఇక్కడ రిస్క్ టీమ్స్ ను కూడా ఏర్పాటు చేశారు.
అదే ఆశ, మనకు మనం చూస్తున్నాము గవర్నమెంట్ ద్వారా ఇక్కడ రిస్క్ టీమ్స్.
పెద్ద ఎత్తునైతే భక్తులు మనకు తరలి వచ్చి ఆ పుణ్య స్నానాలు ఆచరించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడంతో అయితే వాళ్ళంతా కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి చూస్తున్నారు.
రైట్.
మనం మనం inews చేసేటువంటి బిగ్ స్క్రీన్ ఆ ప్రయత్నాన్ని అయితే ఆ మరి కాసేపట్లో భక్తులందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాం ఆశ. ఆ మరి కాసేపట్లో ఎల్ఈడి స్క్రీన్ కూడా భక్తులకు అందులో అందుబాటులో రానుంది. ఆ ట్వంటీ కిలోమీటర్స్ వేరియేషన్, భక్తులు ఎక్కడున్నా కూడా ట్వంటీ కిలోమీటర్స్ వేరియేషన్ లో మనం inews ఏర్పాటు చేసినటువంటి బిగ్ స్క్రీన్ ద్వారా అందరికీ కూడా ఈ యొక్క అమ్మవార్ల గద్దెల వద్ద జరిగే పూజా కార్యక్రమాలు, భక్తుల దర్శనాలు అన్నింటినీ కూడా అందించే ఒక గొప్ప ప్రయత్నము జరుగుతుంది ఆశ. అది మనం చూడొచ్చు, ఇటు జంపన్న వాగులో స్నానాలు కావచ్చు, కన్నపల్లి నుంచి సారలమ్మ రాక కావచ్చు, అటు చిలకల గట్టు నుంచి సమ్మక్క రాక కావచ్చు, ప్రతి ఆ క్షణాన్ని కూడా మనము భక్తులకు అందించే ఏర్పాటు చేస్తాము. ఆ దాంతో అయితే ఇక్కడ ఒక పెద్ద ప్రయత్నం, ఇప్పటి వరకు తెలుగు మీడియా చరిత్రలో ఇలాంటి ప్రయత్నం ఏ ఛానల్ కూడా చేయలేదు. ఫస్ట్ టైం మనము యొక్క ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాము. ఆ ప్రయత్నానికి తగ్గట్టుగా కూడా ప్రభుత్వం ఇక్కడ మనకి ఇప్పటికే జిల్లా కలెక్టర్, అదేవిధంగా మంత్రి, ఇక్కడ గిరిజన శాఖ మంత్రిగా ఉన్న సీతక్క కూడా ఆ మన inews కు ఎంతో తోడ్పాటునిస్తూ ఈ యొక్క ప్రయత్నానికి అందరూ కూడా బాధ్యతగా నిలబడ్డారు. వాళ్ళంతా కూడా మనకు ఎంతో హెల్ప్ చేస్తున్న పరిస్థితి మనం అందరం చూస్తున్నాము. ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ అంతా ఎంజాయ్ చేస్తున్నారు. ఆ అందరు కూడా ఇక్కడ ఏర్పాటు బాగుండడంతో అయితే చూస్తున్నాము.
Right
ఆ ఆశ ఇక్కడనైతే ఆ పుణ్య స్నానాలు చేసుకొని పెద్ద ఎత్తునైతే అమ్మవారి దర్శనానికి ఆ బయలుదేరుతున్నారు. అది ముఖ్యంగా జంపన్నవాగులో స్నానం చేసిన భక్తులు నేరుగా ఆ తడి బట్టలతోటి అమ్మవార్లను వెళ్ళి దర్శించుకోవడం ఈ యొక్క గిరిజన సాంప్రదాయంలో ప్రధాన ఘట్టం. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా జంపన్నవాగులో నా పుణ్య స్నానాలు చేసి అమ్మవార్ల దర్శనానికి బయలుదేరుతారు. ఇది ఇక్కడ జంపన్నవాగు వద్ద ఉన్న తాజా పరిస్థితి. అసలు.
right Prashanth, thanks for the update.